డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
మొబైల్ కూరగాయలు వచ్చేసాయి, అలాగే మొబైల్ పాలు కూడా వచ్చేసాయి. అంటే ఏంటంటే ఇంటింటికే కూరగాయల కోసం మనం రైతు బజార్ వెళ్ళకుండా, లేదా పాల కోసం మనం పాల కేంద్రాలకు వెళ్లకుండా ఇంటికే పాలు కూరగాయలు తెచ్చేసే పరిస్థితి వచ్చింది. ఇంకొంచెం కొంతమంది అయితే ముందుగా అడ్వాన్స్గా కొంతమంది అంటే సోఫాలు కుట్టేవాళ్ళు కానీ వాళ్ళు కూడా పూర్తిగా ఇంటింటికి వచ్చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రజల వద్దకే సౌకర్యాలన్నీ కూడా, అంటే ఏదైతే మనం ఇబ్బందులు పడుతామో లేకపోతే ఏదైనా మనకి నిత్యావసరాలు కావాలో వాటన్నింటినీ కూడా పూర్తిగా ప్రజల దగ్గరికి తెచ్చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ కామర్స్ కూడా పూర్తిగా ఇళ్ల దగ్గరికి అన్ని తెచ్చేసింది. బట్ ఇవన్నీ పర్వాలేదు. బట్ ఇప్పుడు నేను మీకు ఒక స్టోరీ చూపించబోతున్నాను. చాలా చాలా వినూత్నంగా ప్రజల వద్దకు ఏం కావాలి అనే ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచనకు ప్రతిరూపమే ఈ స్టోరీ. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, నేను కూర్చోంది మొబైల్ టైలరింగ్. బేసిక్గా ఈ ఆలోచన నా తెలిసి దేశంలో ఎవరికి వచ్చి ఉండదు. చాలా వినూత్నమైన ఆలోచన వణుకూరుకి చెందిన అలీషా గారికి వచ్చింది. అయితే ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, దీని ద్వారా ఎలా లబ్ధి పొందుతున్నారు, సో ఈ విషయాలన్నీ ఇప్పుడు అలీషా గారిని తెలుస్తున్నాం. సార్ అలీషా గారు నమస్తే.
నమస్కారం.
ఈ మొబైల్ టైలరింగ్ చాలా వినూత్నంగా ఉంది. బేసిక్గా సోఫాలు ఇవన్నీ కూడా కుట్టడం, లేకపోతే ఏదైనా పాడైపోయిన సామాన్లను వాటిని ఇంటికి వచ్చి బాగు చేయడం వరకు విన్నాం. ఎందుకు వచ్చింది ఈ ఆలోచన, ఎందుకు వచ్చింది మీకు?
నాది ఇంతకుముందు టైలరింగ్ షాప్ అండి. రెంట్ కట్టలేక, కుట్టలేక, సరిగ్గా డబ్బులు ఇవ్వక, సరే వెళ్ళామంటే అసలు బండి మీద ఎలా తీసుకెళ్ళాలి మిషను, ఎట్లా వెళ్ళాలి, దించకూడదు, ఎక్కడికక్కడ కుట్టాలనే ఆలోచన వచ్చి ఫస్ట్ రిక్షా బండి మీద సెట్ చేశాను. బాగానే ఉంది. తర్వాత తర్వాత ఇక తొక్కలేక ఇది టైలరింగు ఎక్సలెంటర్తో చేయించుకున్నాను.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు టైలరింగ్ మీరు?
మొత్తం నాకు చిన్నతనం నుంచి టైలరింగే. కాకపోతే ఈ బండితో మాటికి ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు అయింది టైలరింగ్. ఇదే మొబైలేక పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాడి నుంచి టైలరే.
మొబైల్ టైలరింగ్ అంటే ఈ మొబైల్ టైలరింగ్కి రాకముందు మామూలుగా మీరు ఇంటి దగ్గర షాప్ పెట్టేవాళ్ళు.
షాపు షాపు ఆదాయం అసలు అది జరుగుతానికే, అద్దె కడతానికే ఇబ్బంది పడేవాళ్ళం, జరుగుతానికే ఇబ్బంది పడేవాళ్ళం.
సో అప్పుడు ఆదాయం ఎంత ఉండేది?
అట్టాంటిది ఈ ఆలోచన వచ్చిన కాడి నుంచి కొంచెం దేవుడి దేవుళ్ళ తింటున్నాం.
ఇట్లా పెట్టాలని ఎందుకు, ఎవరు చెప్పారు ఇట్లా మీకు?
నాకే వచ్చింది ఐడియా, నాకే, వేరే వాళ్ళు ఎవరు లీలా. నేను తయారు చేస్తుంటే అందరు నవ్వారు, నవ్వినా సరే నేను తయారు చేసేసా. ఏంటి అట్ట అట్ట వెళ్ళామంటే వెళ్తుంటే ప్రతి వాళ్ళు కుట్టించుకుంటున్నారు. సొందు సొందుకు రమ్మంటారు, వెళ్తాను, కుట్టించుకుంటారు. ఎప్పుడు డబ్బులు అప్పుడు చేతిలో పడిపోతాయి మనకే. ఏంటి మనం లేడీస్ కానీ జెంట్స్ కానీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అన్నీ ఆల్టరేషన్, అన్నీ ఏ టు జెడ్. అసలు ఫలానా మనకు రాదు అనేది లేదు, ఏదైనా చేసేస్తా.
అంటే ఇప్పుడు ఈ టీవీఎస్ బైక్ని మీరు టీవీఎస్ ఈ టూ వీలర్ని ఎంచుకున్నారు. బట్ దీనికి దీన్ని రెండింటిని ఎలా అటాచ్ చేశారు?
గుంటూరు తీసుకెళ్ళి చేశా. గుంటూరు తీసుకెళ్తే ఆరు వేల రూపాయలు తీసుకున్నాడు, చేయించుకొని వచ్చేసా.
అంటే ఇది ఏ వెహికల్ అండి ఇంతకుముందు?
ఇది మామూలుగా ఐస్ క్రీమ్ బండి. ఇది ఐస్ క్రీమ్ బండి అయితే నేను దీన్ని ఎక్సలెంట్ చేయించేసా.
ఎంత ఖర్చు అయింది ఓవరాల్గా దీనికి?
ఆరు వేలు అయింది. మనం మొత్తం ఇచ్చి మన పనిముట్లు ఇచ్చి మనం చేపిస్తే
ఆరు వేలు అయింది.
సో ఈ ఆరు వేలు రోజు పెట్రోల్ గిట్రోల్ అన్నీ కొట్టించుకుని మీరు తిరుగుతూ ఉంటారు. ఎంత వస్తుంది ఆదాయం?
నాకు రోజుకి ఐదు ఆరు వందలు వస్తాయి. ఒక వంద రూపాయలు ఆయిల్కి పోతాయి, ఐదు వందలకు ఇంటికి వస్తాయి చాలు.
సో ఇప్పుడు మీరు రోడ్డు మీద తిరుగుతున్నారు, ఈ వెహికల్ ఇంట్లోకి కూడా తీసుకెళ్ళడానికి ఉండదు. ఓ పక్క ఎండాకాలంలో ఎండ, వర్షాకాలంలో వర్షం పడుతూనే ఉంటుంది. సో అప్పుడు మీ పరిస్థితి ఏంటి మరి?
అపార్ట్మెంట్లోకి వెళ్తాను నేను. అపార్ట్మెంట్లో ఉంటే చాలామంది కు కుట్టించుకుంటారు. అపార్ట్మెంట్లోకి వెళ్ళి అప వర్షం వస్తుంటే అపార్ట్మెంట్లో పెట్టేస్తా. ఎండ వచ్చిందనుకోండి చెట్టు కింద పెట్టి కుడతా ఉంటా. అది
ఏమంటారు కస్టమర్లు, ఏమంటుంటారు?
బాగా వస్తారు అసలు. నన్ను రా రా అని నన్నే అడుగుతూ ఉంటారు, ప్రోత్సహిస్తారు, రమ్మని అడుగుతూనే ఉంటారు, రాలేదేంటి రాలేదేంటి అని. అసలు ఎవరైనా చేయాలనుకుంటే మనకు ఎంతమంది అయినా చేసుకోవచ్చు. పెద్ద పెద్ద సిటీల్లో ఈ వర్క్ బాగుంటుంది, జీవనాధారం. కాకపోతే ఏ పడితే అలవాట్లు ఉంటే మటుకి దెబ్బ వచ్చేస్తుంది. కుటుంబం నడుస్తానికైతే చక్కగా ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలామంది టైలరింగ్ వృత్తి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎందుకంటే అందరూ టైలరింగ్ నేర్చేసుకుంటున్నారు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి టైలరింగ్ కూడా వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు పూర్తిగా ఇది కోల్పోతుంది ఈ ఆధారం అనేది. ఈ టైంలో ఇప్పుడు మీరు వినూత్నంగా మొబైల్ టైలరింగ్ తీసుకొచ్చారు. సో దీనివల్ల అంటే ఇప్పుడు దీన్ని మిమ్మల్ని చూసి ఇంకొక పది మంది పదిహేను మంది అట్లా వచ్చారనుకోండి, సో దీనివల్ల మళ్ళీ పికప్ అయ్యే అవకాశం ఉంటుంది ఆ టైలరింగ్ అనేది? మళ్ళీ టైలరింగ్ రంగం.
టైలరింగ్ అసలు ఎన్ని మిషన్లు ఉండా టైలరింగ్ పడదండి. కాకపోతే మనం ఆల్టరేషన్ వర్క్ వెళ్ళామంటే దగ్గరికి ఇప్పుడు అందరూ రావాలంటే రాలేరు. మనం వెళ్తే ఉండయి లేని మొత్తం బయటకు వస్తాయి, మనకు కుట్టించుకుంటారు, శుభ్రంగానే ఉంటుంది.
సో బాగానే ఉంది. కానీ ఈ మిషన్ ఎందుకని ఇంకా ఓల్డ్ పాతకాలపు మిషన్ ఎందుకు వాడుతున్నారు? ఇప్పుడు చాలా కొత్తగా వచ్చినాయి కదా అన్నీ కూడా.
మనకి కరెంటు మిషను పనిచేయదు వెళ్ళామంటే, జూకీలు పెద్ద పెద్ద మిషన్లు పనిచేయవు, కాళ్ళతో తొక్కే మిషనే కావాలి. కరెంట్ ఎవరు ఇమ్మంటే ఎవరు, వెళ్ళామంటే కరెంట్ అయితే ఎవరు ఏంటి, మనం సొంతంగా కాళ్ళతో తొక్కోవటమే అది.
సార్ ఒక్కొక్కసారి అంటే వాళ్ళు ఇప్పుడు మీకు కస్టమర్లు ఇచ్చే టైంలో ఒక ఐదు పది నిమిషాలు అంటే చిన్న చిన్న రిపేర్లు అని మీరు చేసేస్తారు. బట్ కొంచెం పెద్దవి రోజుల తరబడి చేసే ఉంటాయి, అప్పుడు ఏం చేస్తారు వాటిని?
అక్కడే ఉండి చేసేస్తా. రెండు రోజులు పెట్టినా మూడు రోజులు పెట్టినా మళ్ళీ సాయంత్రం అక్కడ వాళ్ళ పని వాళ్ళకి అప్పచెప్పేసేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేసేసి మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ చేస్తా. చేసి వాళ్ళ పని అయ్యేదాకా మళ్ళీ వేరే పని ఒప్పుకోను. అది
మరి మీకు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే అట్లా మీరు రోడ్డు వెంట వెళ్తూ ఉంటారు. సపోజ్ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పిలిచేలోపు మీరు ఈ సౌండ్ పెట్టుకుని దీంట్లో సౌండ్ పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. సో మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే అట్లా?
అసలు నేను ఆ స్పీడ్కి వెళ్ళినాక నిదానంగా వెళ్తాను. మీరు నడిచే నడక అంత స్పీడే వెళ్తుంది నా బండి, అంతకన్నా స్పీడ్ వెళ్దాం. స్పీడ్ వెళ్తే మళ్ళీ ఎవరన్నా కేకేస్తే నాకు వినపడదు. నిదానంగా వెళ్తా, నిదానంగా వెళ్తే ఎవరన్నా ఆపినా ఆపి అక్కడికక్కడే కుట్టించి అది.
అంటే ఇప్పుడు మీరు తిరిగే ప్రాంతం ఏ ఏ ప్రాంతాలు తిరుగుతారు?
పెనమలూరు పోరింకి ఈ రెండు ఊళ్ళు తిరుగుతా ఎక్కువ శాతం మూడు వందల అరవై రోజులు.
ఇప్పటి వరకు కూడా అంటే మీరు ఎప్పటి నుంచో టైలరింగ్ చేస్తున్నారు, బట్ ఇట్లా మీరు మొబైల్ టైలరింగ్ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు సుమారు ఎంతమంది కస్టమర్లకు మీరు కుట్టుంటారు?
అప్పుడు పెనమలూరు మొత్తం కుట్టా, పెనమలూరు కానీ పోరింకి కానీ మొత్తం కుట్టా. సీతాపురం సాయిబాబా గుడి కాడి నుంచి పెనమలూరు వరకు మొత్తం ప్రతి ఇంటికి కుట్టా. ప్రతి ఇంటో వర్క్ ఉంటుంది, ఏదో ఒక రిపేరు అసలు లేకుండా అయితే ఉండదు, ఏదో ఒక వర్క్ ఉంటుంది. ఎవరన్నా అటు పెద్ద పెద్ద సిటీలో వైజాగ్లో కానీ అటు పెట్టుకుంటే బాగుంటుంది వర్క్. ఎవరన్నా పాపం బతకలేని వాళ్ళు అయితే
సో మిమ్మల్ని చూసి ఎవరు అడగలేరా ఏంటండి చాలా డిఫరెంట్గా పెట్టారు, మేము కూడా పెడతాం, మాకు కూడా ప్లాన్ చెప్పండి అని ఎవరు అడగలేదా?
అడగల, అందరూ రాలేరు, సిగ్గిడిసి రాలేరు. ఏంటి
సిగ్గే ఉంది, ఇది మొబైల్ కదా, ఇప్పుడు అట్లా ఇంట్లో కుట్టేవాళ్ళు మీరు రోడ్డు మీద వచ్చి కుడుతున్నారు.
కాదు, చాలామందికి సిగ్గు బయటికి ఇట్లా రావాలంటే రాలేరు రాలేరు. అది
సో ఇట్లా అంటే ఆర్థికంగా మనం ఎలా పైకి రావాలి అంటే డబ్బులు ఎలా సంపాదించాలి అనేది మనం బ్రెయిన్ పెడితే వచ్చేస్తుందండి. సో మీరు ఇంట్లో కాకుండా ఇలా మొబైల్ టైలరింగ్ తీసుకొచ్చారు కదా, సో ఇట్లా రేపొద్దున్న రాబోయే వాళ్ళకి మీలాగా నేను కూడా మొబైల్ టైలరింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకుంటే మంచిదే. ఏ రోజు అసలు టెన్షన్ ఉండదు, ఏ పని చేయాలని టైలరింగ్ వచ్చిన వాళ్ళు చేసుకుంటే బాగా మంచిది. రోజుకి ఐదు ఆరు వందలు మన జేబులో పడిపోతాయి చక్కగా. టెన్షన్ ఒకరి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన పని లేదు. ఏంటి అందరూ కూడా సహకరిస్తారు బాగా. రాయ్యా రాయా రాయా, వారానికి ఒకసారి రా, రెండు రోజులకు ఒకసారి రా, మాకు కనపడి వెళ్ళి అని అడుగుతూ ఉంటారు. బాగుంటుంది వర్క్ అయితే బాగుంటుంది.
సో చివరిగా చెప్పండి, ఈ ఏరియా వరకు తెలిసిన మీరు ఇప్పుడు రాష్ట్రం మొత్తం తెలిసిపోయారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఉద్దేశించి ఆయన పొగుడుతూ ఒక ట్వీట్ చేశారు. సో ఏమనిపిస్తుంది, చూసారా దాన్ని?
చూసా బాగా. కాకపోతే మనకు చదువు రాదుగా, బాగానే ఉంది. కాకపోతే కొంచెం మనం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం. కొంచెం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సాయం చేస్తే కొంచెం బయటపడతాం.
ఏం సాయం కావాలి మీకు?
డబ్బు రూపంగా కావాలి,
అదేనండి, ఏం సాయం కావాలి అంటే దీనికన్నా మీకు ఇంకా అడ్వాన్స్డ్ మిషన్ కావాలా లేకపోతే ఏమడుగుతారు మీరు?
మిషన్ కాదు. కొంచెం ఇల్లు కట్టుకొని అప్పులు అయ్యా మూడు లక్షలు.
సో అవన్నీ తీర్చేసారు. సో ఇప్పుడు దీన్ని ఏమైనా ఇంకా రెనోవేషన్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఇంకా మోడర్న్గా తీర్చిదిద్దే అవకాశం ఉందా మీకు?
లేదండి, ఇక నా లైఫ్కి ఇది చాలు.
సరిపోతుంది.
చాలు, నా లైఫ్కి ఈ మిషను ఈ బండి చాలు, ఇంకా అవసరం.
సో మనం కొంచెం బ్రెయిన్ వాడితే డబ్బు ఎలా సంపాదించవచ్చు చాలా ఈజీగా అలేష గారు చెప్పేశారు. టైలరింగ్ కోసం చాలామంది ఇంటి దగ్గర కూర్చొని చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ టైలరింగ్కి మనం మన దగ్గరికి వచ్చి మన గంటల గంటల తరబడి వాళ్ళు మనతో మాట్లాడి టైం పెద్ద ల్యాబ్స్ చాలా ఎక్కువ ఉంటుంది బేసిక్గా టైలరింగ్ సంబంధించి. ఈ మధ్య ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో ఒక మిషన్ కూడా ఉంటుంది. బట్ ఒక మిషన్తో ఎలా డబ్బు సంపాదించాలి, అలేష గారు చేసిన పనికైతే మొత్తం ఈ వణుకూరే కాదు, ఈ కంకిపాడనే కాదు, మొత్తము ఈ విజయవాడలో ఉన్న చాలామందికి కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్గానే చూసుకోవచ్చు. ఈ వీడియో తర్వాత చాలామంది కూడా ఈ మొబైల్ టైలరింగ్ వైపు ఖచ్చితంగా వెళ్తే కనుక ఖచ్చితంగా లాభాలు బాట పట్టే అవకాశం ఉందని కూడా కాళేశ్వర గారు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఏపీ సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఈయన స్టోరీని ఆయన షేర్ చేసి అభినందనలు తెలిపారు. ప్రస్తుతానికైతే ఆయన ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని నుంచి బయటపడేస్తే కనుక ఖచ్చితంగా అతను చేసే పనికి కొంచెం న్యాయం జరిగినట్టు, వచ్చిన ట్వీట్కి న్యాయం జరిగినట్టుగా కాళేశ్వర చెప్తున్న నేపథ్యంలో చాలా ఇన్నోవేటివ్ ఐడియా అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్న వణుకూరు కంకిపాడు ప్రజలను అయితే చాలా ఆకట్టుకుంటుంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, వణుకూరు నుంచి.